హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే 13 ఇయర్స్ పాపకండి బ్లౌజ్ మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నాను. ప్రిన్స్ కట్ బ్లౌజ్ మెజర్మెంట్స్ అనమాట. ఎలా తీసుకుంటున్నాను ఏంటి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. నేను మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది మీకు షేర్ చేస్తాను. ఓకేనా? ఇదిగోండి, నేను ప్రతిసారి చెప్తాను కదా, ఈ షోల్డర్స్ అనమాట. ఈ షోల్డర్స్ అనేవి కంపల్సరీగా చెక్ చేసుకోవాలండి. ఎవరికైనా కూడా మనం ఏ బ్లౌజ్ మెజర్మెంట్స్ తీయాలి, ఏ బ్లౌజ్ స్టిచ్ చేయాలి అన్నా కూడా ఈ షోల్డర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి, నేను ఎక్కడి నుంచి ఎక్కడ తీస్తున్నాను. ఈ షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ డ్రెస్ని బట్టి తీసుకోకూడదండి ఎప్పుడు కూడా. ఈ షోల్డర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఈ హ్యాండ్ ఈ షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ పెట్టుకోవాలండి. ఇక్కడ పెట్టి ఇక్కడ కూడా సేమ్ అంతే అనమాట. ఓకేనా? 16 వచ్చింది షోల్డర్ అయితే. ఇప్పుడు చంక తీసుకుందాము. చంక కూడా అంతే అనమాట. ఇప్పుడు ఫస్ట్ మనం హ్యాండ్ అనేది ఇలా పైకి రేస్ చేసిన తర్వాత కొంచెం ఇప్పుడు ఈ టేప్ అనేది ఇలా పెట్టి ఇప్పుడు ఇలా తీసుకోవాలండి. ఓకేనా? ఇదిగో ఇలా ఎక్కడా కూడా గ్యాప్ అనేది రాలేదు కదా. అంటే మనం బ్లౌజ్ వేసుకుంటే, డ్రెస్ ఏదైనా వేసుకుంటే ఎలా కంఫర్ట్గా ఉంటుందో ఈ టేప్ అనేది కూడా మనం అలాగే కంఫర్ట్గా పెట్టుకోవాలి. ఓకేనా? చంక అయితే అలా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ తీసుకుంటున్నానండి. హ్యాండ్ వచ్చేసరికి ఎంత లెంత్ కావాలనేది, అంటే ఒకవేళ కస్టమర్కి ఎంత లెంత్ కావాలనేది చెక్ చేసుకోవాలన్నమాట. హాఫ్ హ్యాండ్ అయితే ఇక్కడ కిందకి పెట్టుకోవాలి, ఎంత కావాలో అంత పెట్టుకోవాలి. ఎల్బో వరకు అనుకోండి, ఈ ఎల్బో వరకు ఇక్కడ వరకు ఎంత వస్తే అంత అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఎల్బో వరకు తీసుకుంటున్నానండి. ఇదిగో నేను టేప్ ఎలా పెట్టానో చెక్ చేసుకోండి ఒకసారి. ఈ పైనుంచి ఇక్కడ వరకు అనమాట, ఎల్బో వరకు అంటే ఇక్కడ వరకు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ 10 వచ్చింది. ఇక్కడ నేను లూజ్ అనేది పెడుతున్నాను. అంటే ఈ పొడవు ఎంత వచ్చిందో అక్కడే లూజ్ అనేది పెట్టాలన్నమాట. ఇదిగోండి, లూజ్ వచ్చేసరికి 8 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు మనం హయ్యర్ చెస్ట్ అనేది తీసుకుందాము. తర్వాత చెస్ట్ ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. ఇదిగోండి, టేప్ ఇలా పెట్టి ఎంత కావాలనేది చూడండి. నేను ఎలా పెట్టాను, నా ఫింగర్ అనేది లోపల పెట్టాను కదా, ఇలా పెట్టుకోవాలన్నమాట. ఈ హయ్యర్ చెస్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? తర్వాత చెస్ట్ లూజు.
ఈ చెస్ట్ లూజ్ కూడా అంతే, మరీ టైట్ చేయకూడదు, అలాగని చెప్పి మరీ లూజ్ చేయకూడదు, ఎంత ఉందో అంత పెట్టాలన్నమాట. తర్వాత వచ్చేసరికి ఈ నడుము అనేది కంపల్సరీగా టైటే పెట్టుకోవాలండి. అలా అని చెప్పి మరీ టైట్ పెట్టేయకూడదు. బ్లౌజ్ లూజ్కి వాళ్ళు ఎంత కంఫర్ట్గా ఉంటారో అడిగి అప్పుడు మనం ఇలా టైట్ చేయాలన్నమాట. ఇక్కడ వరకు అయితే సరిపోతుంది. కాకపోతే మనం చూసేటప్పుడు మన ఫింగర్ అనేది లోపలే ఉన్న తర్వాత మనం చెక్ చేసుకోవాలన్నమాట నడుము లూజ్ అనేది. ఓకేనా? ఓకేనండి, నడుము అయితే ఎలా తీసుకోవాలనేది చూపించాను కదా. ఇంకా మనకి ఏం కావాలి అనేసి అంటే ఫ్రంట్ నెక్ డీప్ ఎంత కావాలి తెలియాలి, బ్యాక్ నెక్ డీప్ ఎంత కావాలనేది తెలియాలి కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ చూద్దామండి. ఫ్రంట్ నెక్ డీప్ అనేది వాళ్ళ ఇష్టం అనమాట, ఎంత కావాలి అనేది దాన్ని బట్టి పెట్టాలి. కాకపోతే మనం పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా ఈ షోల్డర్ ఇటు కూడా ఇది క్రాస్ పెట్టుకోవాలన్నమాట. ఇలా క్రాస్ అనేది పెట్టుకోవాలి. పెట్టి మనకి ఎంత వాళ్ళకి ఎంత నెక్ కావాలి అంటే ఇక్కడికి కావాలి ఇక్కడికి కావాలి అనే దాన్ని బట్టి మనం ఫ్రంట్ నెక్ అనేది డీప్ పెట్టాలి. ఓకేనా? బ్యాక్ నెక్ కూడా అంతేనండి, బ్యాక్ కూడా అంతే. ఒకసారి బ్యాక్కి తిరగమని బ్యాక్ నెక్ షోల్డర్ దగ్గర పెట్టాలన్నమాట. ఈ షోల్డర్ అనేది ఇక్కడ వస్తుంది కదా, ఈ షోల్డర్ దగ్గర పెట్టి ఇక్కడ నుంచి మనకి ఎంత పొడవు కావాలనేది చెక్ చేయాలన్నమాట. ఓకేనా? ఇదిగోండి, ఇలా 9 ఇంచెస్ కావాలా, 10 ఇంచెస్ కావాలా, 11 కావాలా అనేది ఎంత కావాలి అంత అనేది. అయితే కాకపోతే ఇక్కడ చిన్న పాప కాబట్టి 13 ఇయర్స్ అంటే చిన్న పాపే కాబట్టి మనం లెంత్ ఈ డీప్ అనేది ఎక్కువ పెట్టకూడదు అనమాట. ఒక 10 లోపే పెట్టాలి ఎవరికైనా కూడా. ఓకేనండి? ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఎలా తీయాలనేది చూపించాను కదా. ఇప్పుడు ఇంకా ఏం కావాలి అనేసి అంటే బ్లౌజ్ పొడవు అనేది కావాలి. బ్లౌజ్ పొడవు ఎలా తీసుకుంటారు అనేసి అంటే ఇప్పుడు మీరు ఎప్పుడైనా కూడా బ్లౌజ్ పొడవు అనేది ఇలా చెక్ చేస్తారనుకో, ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా రాదండి ఎవరికైనా కూడా. ఒకవేళ ఎలా తీయాలి అనేసి అంటే ఇప్పుడు తన హైట్ ఉంది కాబట్టి మనం బ్లౌజ్ పొడవు అనేది 14 నుంచి 15 లోపు పెట్టొచ్చు అనమాట, చిన్న పాపే కాబట్టి. అది కూడా లెహంగా మీద బ్లౌజ్ అయితే, అది మామూలుగా నార్మల్గా ఏ శారీ మీద బ్లౌజు నార్మల్ బ్లౌజు స్టిచ్ చేసామనుకో దానికి మాత్రం 14 ఇంచుల లోపు అలా పెట్టుకోవాలండి. ఈ లెహంగా మీద బ్లౌజ్ అయితే మాత్రం 15 ఇంచెస్ లోపు పెట్టాలన్నమాట. అంటే 14.5 పెట్టచ్చు, 14 పెట్టచ్చు, 15 పెట్టచ్చు, తన హైట్ని బట్టి డిసైడ్ చేసి పెట్టేసేయచ్చు అనమాట. ఓకేనా? ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి ఏంటి అనేది షేర్ చేశాను కదా. మీకు ఇంకా ఏదైనా డౌట్ అనిపిస్తే కింద కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you.